తక్కువ విస్తీర్ణంలో సైతం సిరులు పండేలా రూపకల్పన చేస్తోంది రైతు సాధికార సంస్థ. దీనికి ప్రకృతి పద్ధతిని అనుసంధానం చేయడం ద్వారా తక్కువ పెట్టుబడితో మెరుగైన లబ్ధిని పొందుతున్నారు. రైతు రేగం రాజు సైతం ఇదే మాదిరిగా సాగు చేసి మెరుగైన ప్రయోజనం సాధిస్తున్నారు. రైతు రేగం రాజు 3 ఏళ్ల నుంచి ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. 2 ఎకరాల్లో కాఫీ, 80 సెంట్లలో వరి, మిగిలిన 20 సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం పద్ధతిని అనుసరిస్తున్నారు. ఈ క్రమంలో ఈ ఏడాది ప్రారంభం నుంచి ఏటీఎం మోడల్లో పలు పంటల సాగుకు శ్రీకారం చుట్టారు.
నమస్కారం సార్, నా పేరు రేగం రాజు. మా దేశపోటప్పుడు గ్రామము, ఏడాపల్లి పంచాయతీ, వైస్వలములు వివో సార్, పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము గత కొంతకాలం అంటే 2020 నుంచి ప్రకృతి సహసిద్ధమైన వ్యవసాయం చేసుకుంటున్నాము. 20 సంవత్సరాలు మేము సమాజం ఎటువైపు వెళ్తుంటే అటువైపే మేము కూడా అనేది వేసి పండించుకొని తినేవాళ్ళము. కానీ ఇలా తినడం బట్టి ఇలా పాడవుతుంది అని మా ఐసార్ఎఫ్ అటువంటి మా వైస్వలం వివో నుంచి మా బడ్నాని సోంబాబా గారు వచ్చి మమ్మల్ని ఇలా ఈ దారి వెళ్ళొద్దని చెప్పి మమ్మల్ని ఈ 2020 నుంచి ప్రకృతి వ్యవసాయాన్ని నేర్చుకోమని ప్రతి వారానికి వచ్చి మాకు మోటివేషన్ ఇచ్చేవాళ్ళు సార్. సరే అయితే అని చెప్పేసి మేము ఊరు వాళ్ళందరూ ఒక అండర్స్టాండింగ్ వచ్చేసి నేను కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది అనుకొని నాకు ఒక ఆలోచన వచ్చింది. నా 20 సెంట్ల భూమిలోని ఫస్ట్ తేలికపాట దుక్కి దున్నుకున్నానండి. దున్నుకున్న తర్వాత బెడ్లు సిస్టమ్ మనకు ఏటీఎం మోడల్గా మనం ఎత్తుకొని ఘన జీవామృతం వేసుకున్నాం సార్.
దీనిపై ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి, దుంపజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్ర పంటలకు చెందిన విత్తనాలు, నారు నాటుకున్నారు. ఈ పంటలకు 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం అందిస్తున్నారు. దీంతో పాటు చీడపీడలు ఆశించకుండా ముందు జాగ్రత్తగా నీమాస్త్రం కషాయాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. దీనికి అదనంగా సమీపంలోని కొండగడ్డ నుంచి పైపుల ద్వారా నీటిని తరలించి పంటలకు అందిస్తున్నారు. వరి పంటకు సైతం ఇదే విధానాన్ని అనుసరిస్తూ మేలైన దిగుబడులు సాధిస్తున్నారు. ఈ విధంగా సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను సాగులో పక్కాగా అమలు చేస్తున్నారు.
మొక్కలు పెద్ద వేసిన తర్వాత చీడ పురుగులు పడకుండా కషాయాలు అనేది మేము 15 రోజులకు 16 రోజులకు వేసుకుంటాం సార్ నెలకి. దాని ద్వారా నా పంట ఇంత మరి బాగుందంటే కారణం మరి దానివల్లనే. దాంతోపాటు 20 సెంట్లు పక్కన ఉన్న నా ఏరు పక్క నుంచి కాలువ ఒకటి డేకున్నాను సార్. దాని పైప్ లైన్ వేసి నేను నా పంట కాలువకి నేను దాన్ని పెట్టుకోవడం జరిగింది. మొదటిగా ఏటీఎం ప్లాట్ వేసిన తర్వాత నేను టమాటాలు ఫస్ట్ ఉంచుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి మొక్కలు నాటించుకున్నాను. ఆ తర్వాత మొక్కజొన్న, ముల్లంగి దుంపలు, కొత్తిమీర, పాలకూర, కాకరకాయ ఇలా అనేక మొక్కలు, కూరగాయల మొక్క జాతులు మనకు దగ్గర నుండి నాకు ఇలా వేపించడము నాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఈ క్రమంలో ఏటీఎం నుంచి సమకూరిన ఉత్పత్తులను ముందుగా ఇంటి అవసరాలకు వినియోగిస్తున్నారు. అదనంగా వచ్చిన వాటిని పాడేరు సంతలో విక్రయాలు చేస్తున్నారు. ఈ విధంగా నెలకు ఇంటి అవసరాలకు పోను 2000 వరకు రాబడి సాధిస్తున్నారు. వరి పంట నుంచి సైతం ఇదే తరహా లబ్ధి పొందుతున్నారు.
ఇదటి ముందు ఒకలా ఉండేది, ఇప్పుడు ఒకలా ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు ఎలా అంటే ఓన్లీ ఇంటికి తినడానికి సరిపోయేది. ఊర్లో ఏదో చిన్న చిన్న కవర్లు కట్టి ఏదో ఇంటి పక్కన వాళ్ళకి అమ్ముకునేవాడిని. ఈ ఏటీఎం మోడల్ వేసుకోవడం పెట్టి నాకు తినడానికి సరిపోతుంది. బయట పాడేరు సంతకి తీసుకెళ్ళి నేను మార్కెటింగ్ చేయడం జరుగుతుంది. నేను ఇలా ప్రకృతివ్యవసాయం చేసుకుంటూ ఇలా బెడ్లెత్తి సిస్టాన్ని చూసి మా ఊరు వాళ్ళు ఓ 10-15 గడపలు కూడా నా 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 దారి పడుతున్నారు. వాళ్ళు కూడా నీలాగానే ప్రకృతివ్యవసాయం చేద్దామని నా వెంట ఉన్నారు. దాన్ని నేను ఎప్పుడు చాలా సంతోషంగా భావిస్తాను సార్.
ఇంతవరకు సంప్రదాయ పద్ధతిలో సాగు చేసిన రాజు నామమాత్రపు దిగుబడులతో ఇబ్బందులు పడేవారు. అయితే ప్రస్తుతం అనుసరించే ప్రకృతి పద్ధతి ఆర్థికంగా మెరుగుపడేందుకు దోహదం చేస్తోంది. దీంతో పాటు ఇంటి అవసరాలకు ఈ ఉత్పత్తులు వినియోగించడం వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతోంది. ఇంతటి ప్రయోజనాలున్న సాగును తోటి రైతులు అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు.
వాళ్ళు చూసి ఇంకా చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఇలా చేసుకుంటే బాగుంటుందేమో అనేసి వాళ్ళు కూడా ఇలా బెడ్లు ఎత్తేసుకొని వాళ్ళు కూడా ఇలా ఘన జీవామృతాన్ని వేసుకొని వాళ్ళు కూడా మొక్కలు విత్తనాలు చల్లుకొని వాళ్ళు కూడా ఇలా చేయడం అనేది నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇలా రాను రాను ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మరింత మెరుగుపరుస్తానని నేను సవినయంగా నమస్కరించుకుంటున్నాను.